హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు చేపలన్నింటిలో ఒక 5-6 చేపలు చూపించాను. ఈవేళ కొరమేను స్పెషల్ మీకు. కొర్రమీను ఇగురు, మిరియాల రసం అందులోకి కాంపిటీషన్ బాగుంటుంది. టమాటా రసం కూడా కాంపిటీషను. ఓకేనమ్మా, చక్కగా కొర్రమీను ఎగిరెట్టు చూపిద్దామని రండి. కొర్రమీనులో 2 విధాలుగా చూపిస్తాను మీకు. ఓకేనమ్మా. ఇగోరా 2 చేపలు కొర్రమీనులు, పెద్దవి దొరకలేదు, సమానమైనవి దొరికినాయి. ఇవన్నీ మధ్య ముక్కలు. ఇగో ఈ సైజులో ఉంటే కరెక్ట్ సైజు. ఇది ముదిరిపోయింది అనుకో ఇంకా అది గట్టిగా ఉన్నట్టుగా ఉంటుంది కొబ్బరికాయ ముక్కలు. ఈ సైజులో కొనుక్కుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. రండి, ఇదిగో ఇవన్నీ కూడా కొర్రమీనులో మధ్య ముక్కలు. ఎన్ని వచ్చినాయి? 4 10 ముక్కలు వచ్చినాయి. 2 చేపలు తెప్పించాను. ఇగో సాల్టు పెరిగేసి కడిగేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుకుంటే జిగురంతా వదిలేస్తుంది. కొర్రమీనుకి చేపలన్నింటిలో కొర్రమీనుకి బంగారపు తీగకి జిగురు ఎక్కువ. ఓకేనమ్మా, ఇది 10 నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇది కూడా చూపించేస్తాను మీకు. అమ్మ ఇగో తలకాయలు, తలకాయ తోక, ఇగో చెంపలు ఇవి. ఇందులో చెన వచ్చిందిరా, కొర్రమీనులో కూడా చెన వస్తుంది, ఒకదానికి వచ్చింది ఇదిగో చెన. ఇవన్నీ కలిసి అందంగా రవ్వ పులుసు అంటారు దీన్ని. చక్కగా పులుసు పెట్టుకుని దగ్గరగా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. తోక, తలకాయ, చెంపలు చక్కగా పులుసు పెట్టుకోవాలన్నమాట. ఇంకో కూరకి ఇప్పుడు కాదు ఇవి. ఇది మట్టుకు మీకు అందంగా ఎగిరిపెట్టి చూపిస్తాను. రండి బంగారం. ఇక ఇప్పుడు వేసేనా? ఇదిగో ఈ మజ్జిగతో ఉప్పుతో వేసుకున్న నీళ్ళు ఇందులో పాడు చేసుకుంటాం ఎందుకు, రెండు ఒకటే ఐటెం కదా. ఉప్పు పెరుగు మట్టి కంపల్సరీ ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే ఇంకా అసలు నీసు వాసన అనేది రాదు. చాలా నీట్గా అక్కడికి సేదత్తంగా చాలా ఇదిగా కడుగుతుంది మా పాప. ఇవన్నీ మీకు చూపిస్తాకే సింకులో కడగం రాదన్నమాట. ఇక్కడ అనుకో వంటగదే చిన్నది, వంటగదిలోనూ చిరాకు చిరాకు చేసుకోకూడదు. ఓకేనా? ఇదిగో ఇదిగో మజ్జిగ వచ్చేసిందా? ఇదిగో ఈ నీళ్ళు మళ్ళీ అంతే. ఓకే బంగారం, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇదిగో ఐగో ముక్కలు. ఇది ఇప్పుడు దీంతో పని లేదు, అది అలా ఊరుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదిగో అమ్మా ఉప్పు వేసుకుందాం. స్పూన్ వేసాను, 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇగురు ఇది దగ్గరగా రోస్ట్ ఇగురు వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కొరమేను ఇగురు. ఇక అంతే, 2 స్పూన్లు వేసాను కారం. ధనియాల పౌడర్ 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే దీనికి గ్రేవీ కావాలి, గ్రేవీ ఉంటేనే అందం. స్పూన్ గరం మసాలా, యాలకి పౌడరు. గరం మసాలాలు వేసినప్పటికీ కొంచెం వేస్తాను, స్మెల్ బాగుంటుంది.
ఓకేనమ్మా. ఇదిగో మనం ఎన్ని వేసుకున్న పసుపు వేయాలి కదా, పసుపు చిటికుడు. నిన్నే ఆడుకున్నాను రా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగో పైన అర కేజీ అల్లం అమ్మ సరిగ్గా సరి వేసుకుని ఆడుకోవాలి. చేపల కూర అన్నిట్లో కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, కొర్రమీన కంపల్సరీ వేయాలి. ఇది మాంసం కూరతో సమానం ఇది. అది ఇదిగో స్పూన్ వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. ఓకేనమ్మా. ఇదిగో ఇది కూడా ఇలా పక్కన పెట్టుకుందాం. ఇదిగో మనకు ఉల్లిపాయ ఏగేటప్పటికి ఇవన్నీ కూడా పట్టు ఉంటాయి చక్కగా. మనకు ఉల్లిపాయ ఏగి మీకు చూపించాలని లేకపోతే కలిపేసి పక్కన పెడదును, చూపించాలి కదా. కొరమేను ఎగురు వేసేయడమే కాదు కదా, మీకు కూడా అర్థం అవ్వాలి కదమ్మా. అది ఇది కొర్రమేనుకి ఇలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను. ఇదిగో ఇగురు అనేదానికి జీడిపప్పు పేస్ట్. ఓకేనమ్మా. అదన్నమాట. ఉప్పు కారం పసుపు గరం మసాలా అన్నీ అయిపోయినాయా. ఇదిగో ఇందులో ఫుడ్ కలర్ లాంటివి కూడా వేయను అసలు. ఇది అంతే. మనకు ఉల్లిపాయ ఎగేటప్పటికి ఇది మగ్గుద్ది అన్నమాట. మనం ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా ఆయిల్ మూడు వేస్తాను కాబట్టి నేను నాలుగు వేస్తాను. ఓకేరా. ఒక ఉల్లిపాయ అమ్మ, పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు బాగుంటాయి ఇందులోకి. కొర్రమీను పిల్లలకి చాలా మంచిది, చక్కగా పెట్టండి. ఇగురు వండుకుని పిల్లలకి. కాకపోతే చేప అనేది పిల్లలకి మనం దగ్గరుండి తినిపించాలి. చూడు కలవడం. ఓకేనమ్మా. చక్కగా గోల్డ్ కలర్లో వేపుకుని ఎదుకో అంటుపోయింది చెయ్య. వంటగదిలో చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. నేనే చెప్తాను, నేనే అంటించేసుకుంటూ ఉంటాను వంటగదిలో.
ఇది ఎప్పుడు కూడా మన మధ్య ముక్కలు చక్కగా ఎగురు పెట్టుకుని తోక తలకాయ చెంపలు అవన్నీ కలిసి చక్కగా చింతసిగురు ఉన్న వాళ్ళు చింతసిగురు వేసుకుని దగ్గరగా పులుసు పెట్టుకోవచ్చు పుల్ల పుల్లగా. లేదు అనుకుంటే చింతపండు వేసి పులుసు పెట్టుకోవచ్చు. చింతకాయ రసం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. పులుసు అనేది సౌరుసి పులుసు అంటే మన మామూలు చేపల బాగా పుల్లగా పెట్టుకోకూడదు. ఒక్క నిమిషం మూత పెడదాం, మళ్ళీ మగ్గిన తర్వాత మీకు చెప్తాను. ఓకేనమ్మా? అది అలాగ వస్తుంది చక్కగా. కొంచెం నూనె చుక్క ఎక్కువ పడుద్ది, కంగారు అడ్డు పడకండి అమ్మా. అంతే. ఏ కూర అయినా సరే సిమ్లో పెట్టి వండుకోండి, కంగారు లేదు. అయితే చూసారు ఎలాగ వచ్చినాయో. ఇప్పుడు మనం ఇదిగో వాటర్ పోసుకుందాం. మ్యాక్సిమం కొంచెం నీళ్ళు పడతాయి, ఉడకాలి కదా మరి. అంతే. ఇప్పుడు కలుపుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసాను చేపతో పాటును. ఇవి ఉడికిన తర్వాత ఇది వేసుకుందాం. వండుతారు ఎవరి విధానంలో వాళ్ళు వండుతారు, ఎవరిది మనం తప్పు పట్టకూడదు. నా విధానంలో నేను ఎలాగ వండుతున్నాను కాబట్టి నా కూరను నచ్చి మీరు వండుకోండి. ఓకేనమ్మా? ఇది ఇప్పుడు ఐలో పెట్టుకుందాం. ఒక్క పొంగు రావాలి కదా. కొర్రమీన ఎడదు, కొర్రమీనకి ఒక పెద్ద కథ ఉంది. కొర్రమీన అంటే అమ్మి ఓడిది, కొన్న ఓడిని, చేప చేసిన వాడిని కూడా చూస్తుందంట, వండినోడిని కూడా వింటదంట, తినేవాడిని ఒక్కడనే కనిపెట్టదంట. అప్పుడు దాకా కూడా ఈ కొర్రమీనకి ప్రాణం ఉంటుందంట. మా అమ్మమ్మ మా అమ్మ కూడా చెప్పేవారు అన్నమాట. చిన్నప్పుడు ఇది మట్ట కుడస, ఎదిగితే కొర్రమీనమాట. దీనికి ఎంత చరిత్ర. కొర్రమీన అనేది అలాగా. కొర్రమీన కట్టలను అమ్ముతారు, ఎండు చేప కూడా. నేను ఎండు చేప కూడా రేటు ఎక్కువే. ఓకేనమ్మా? ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా, మసాలాలు కట్టాను. ఇప్పుడు కొద్దిగా ఇదిగో ఇంకా వేరే కూరలు ఉంటాయి. అదిగో జీడిపప్పు పేస్ట్ ఫ్రెష్గా ఆడాను ఇప్పుడే, క్రీమ్ అది దింపేటప్పుడు వేద్దాం. అది అదిగో దగ్గరికి ఈ నీరంతా ఎగిరి ఎన్ని మసాలాలు కూడుకునేటప్పుడు దగ్గరికి వచ్చేస్తుంది. మళ్ళీ దగ్గరికి వచ్చాక ఒక్కసారి చూపిస్తాను. తర్వాత చిన్న మాట ఇది కూడా చూపించేస్తాను. ఇది ఉడుకుతూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు వీడియో ఆఫ్ చేస్తాం. ఓకే, ఇది ఉడుకుతూ ఉంటుంది.
అమ్మా ఇగో 4 జీడిపప్పు బద్దలు ఏగుతూ ఉంటుంది. కరివేపాకు తెచ్చుకుంటానమ్మా, వస్తున్నా. దగ్గరికి వచ్చాక చక్కగా ఆ 2 జీడిపప్పు బద్దలు కరివేపాకు వేయించుకుని అమ్మ కూర అంతా రెడీ అయ్యాక చక్కగా వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొర్రమీనుకి ఇదే లంగరి. ఇదిగో కరివేపాకు మా పాప మీకు చూపిస్తానంది, అలాగే వచ్చింది. ఇది చూడు, అంటే కరివేపాకు కూడా ఇలాగ ఉంటుందా, భోజనం పెట్టేయచ్చమాట చిన్నపిల్లలకి. సూపర్ అంటే సూపర్ ఉంది. <laughs> ఎంత ఆకుందో. అదే అంటారు తొలిసూరు పుట్టిన బిడ్డలు అంట బలంగా ఉంటారంట. కట్టేస్తున్నాను. అలాగా ఇక్కడ ఓకేనమ్మా. ఇదిగో దగ్గరికి రావాలి, ఇంకా ఒక వంతు అయింది, ఇంకా 3 వంతులు ఉంది. దగ్గరికి వచ్చేయాలన్నమాట. కొర్రమీను ఎగిరంటే ఎగిరిలాగే వండుకోవాలి చక్కగా. దీంట్లో టమాటా రసం, మిరియాల రసమే, సాంబార్లు గింబార్లు కూడా బాగో దీనికి. అందంగా ఒక ముద్దలా తిని రసం వేసుకుంటే చక్కగా అరుగుదలకు బాగుంటుంది అన్నమాట. నేను ఉప్పు కారం అన్నీ చూసుకుంటున్నాను. నేను వేసింది వేసినట్టు అలా సరిపోద్దిరా, అన్నీ కూడా సరిపోయినాయి, కారం ఉప్పు అన్నీ కూడా. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. నీసు కూరలోకి కొత్తిమీర అది పడతాయి అమ్మా, దానికి అదే రుచి అంతే. ఇంకో ఇది అయిపోయింది కదా, ఇదిగో అదిగోమ్మ కొర్రమీను ఇగురు ఈ విధంగా మనం వండుకుంటే మీకు 5-6 రోజులైనా సరే సూపర్ ఉంటుంది. అందంగా చారులో గట్టు నంచుకోవచ్చు. అయితే ఇలాగ వండుతాను, మా అమ్మగారు నాకు ఇలాగే నేర్పారు. చూసా కరివేపాకు జీడిపప్పు వేసాను, పిల్లలు తినరు కాబట్టి అది చూపిస్తాం కాబట్టి. ఓకేనమ్మా. అది ఒక మూకుడు ఎక్కువ అవుతుందని అనుకోకండి, మనకు నచ్చిన విధానంగా వండుకున్నప్పుడు అది మనం ఈ గ్రేవీ గట్ట ఉన్నప్పుడే చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ కూడా.
అంతే. చేప చిన్న దొరికింది, లేకపోతే ఒక్క లేవులో చూపించింది మీ సాయమ్మ. కొరమేళ్ళు ఇప్పుడు దొరకట్లేదంట్రా. యాడింగ్ ప్లేస్లోకి. అంతే. ఇక్కడ ఎక్కడన్నా ఉన్నదా చిన్న సితుకును? లేదు. ఇప్పుడు వచ్చేస్తున్నాను చూడండి. నాను స్టిక్లు అన్నీ కూడా నాశనం చేసేసాను. తిప్పి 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 నాను స్టిక్లు నాలుగు ముకుళ్ళు. పొప్పరు ఊడిపోతే వండకూడదు అంటున్నారు. మా పిల్ల జడిసిపోయి వద్దమ్మా నువ్వు వండొద్దమ్మా. ఇదిగోరా, ఎంతో కాదు, ఒక్క నూనె చుక్కేస్తున్నాను అంతే. నువ్వు వండకమ్మా అంది. సర్లే, ఏ పిండి వంటలో చేసుకుంటాకే వాడుకోవచ్చులని బయట ఆడేసాను. ఇక మళ్ళీ వాడు. ఇదిగోరా, ఈ గ్రేవీ ఇలా దగ్గరికి రావాలి. ముక్కలు ఉంటే రాదు కదా గ్రేవీ దగ్గరికి. ఇలా తిప్పలేం, ఇంత ధైర్యం చేసి తిప్పలేం. కొర్రమీనుకు ఒకటే సాధ్యం ఇలాగా మనం చెప్పినట్టు తింటాకి. మనకి గ్రేవే టేస్ట్ మాట. హైలో పెట్టుకున్నాను, తిప్పుకోండి అడుగు అంటుకోకున్నాను. ఓకేనమ్మా, కొద్దిగా వీడియో పెద్దది వస్తుంది బంగారు తల్లులు, జాగ్రత్తగా చూడండి అమ్మా. ఇదిగో నేనైతే కొర్రమీను ఇగురు ఇలాగే వండుతాను రా, ఇంకంతే. సేమ్ ఇలాగే వండుతా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఒక్కసారి. ఓకే, కట్టేస్తున్నా. వేసవకాలం కాసినట్టు కాస్తుంది ఎండ, విపరీతమైన ఎండ ఇక్కడ వంటగదిలో కూడా. నచ్చిందమ్మా? నచ్చితే ఇలా వండుకోండి చక్కగాను. మా అమ్మగారు గట్టా ఇలాగే వండేవారు, ఇలాగే వండుతున్నాను. పాతకాలం వంటలాగే చక్కగా ఉంటుంది. ఇలా వండుకోండి, పిల్లలు కూడా తింటారు. ఇలాగ మీకు 4 రోజులు ఉంటుంది కూర, అలా చెడిపోదు మన చక్కగా బయటనమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. అందరూ చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. అందంగా మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.